విద్యార్థినులు, మహిళలకు రక్షణ కల్పించడంలో పాలకులు విఫలమయ్యారని ఎస్ఎఫ్ఐ కేంద్ర కమిటీ సభ్యురాలు మేడబోయిన మమత అన్నారు. విద్యార్థినులు, మహిళలపై రోజురోజుకు హత్యలు, అఘాయిత్యాలు, లైంగిక వేధింపులు పెరిగిపోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ఎస్ఎఫ్ఐ నల్గొండ జిల్లా గర్ల్స్ కన్వెన్షన్ నల్గొండ పట్టణంలోని టీఎస్యూటీఎఫ్ భవనంలో కుంచం కావ్య అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎస్ఎఫ్ఐ కేంద్ర కమిటీ సభ్యురాలు మేడబోయిన మమత మాట్లాడుతూ సమాజంలో విద్యార్థుల పాత్ర కీలకమైనదని అన్నారు. మహిళలు కేవలం వంటింటికే పరిమితం కాకుండా అన్ని రంగాలలోనూ రాణిస్తూ పురుషులతో సమానంగా పనిచేస్తున్నప్పటికీ సమాజం మాత్రం మహిళలను బానిసలుగా చూడడం దుర్మార్గమని అన్నారు. సమాజంలో మహిళలపై జరిగే దాడులకు వ్యతిరేకంగా, విద్యార్థులపై జరిగే లైంగిక వేధింపులకు వ్యతిరేకంగా ఎస్ఎఫ్ఐ బాలికల కమిటీ పనిచేయాలని సూచించారు. విద్యార్థులు అధ్యయనం, పోరాటంతో ముందుకు సాగాలని అన్నారు. ఎంతో మంది విద్యార్థుల త్యాగాలు, పోరాటాల ఫలితంగా నిర్భయ వంటి చట్టాలు వచ్చినప్పటికీ అవి అధికార పార్టీ నాయకులకు చుట్టాలుగా మారాయి తప్ప మహిళలకు రక్షణ కల్పించడంలో పాలకులు ఘోరంగా విఫలమవుతున్నారని విమర్శించారు. యువత, విద్యార్థులు మాదక ద్రవ్యాలు, మత్తు పదార్థాలకు దూరంగా ఉండి ఇష్టపడి చదువుకుంటే ఉన్నత స్థానాలకు ఎదగవచ్చని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ఆకారపు నరేష్, ఖమ్మంపాటి శంకర్, జిల్లా ఆఫీస్ బేరర్స్ కొర్ర సైదానాయక్, వెంకటేష్, కోరే రమేష్, ముసుగు రవీందర్, మారపాక కిరణ్, జగన్నాయక్, నల్లబెల్లి జగదీష్, నవదీప్, సైఫ్, రియాజ్, అంజలి, మమత, సావిత్రి, రేణుక, మనీషా తదితరులు పాల్గొన్నారు.
ఇంట్లో అమ్మ నాన్నలు పెద్దవాళ్ళు అయ్యి వాళ్ళకి సపోర్ట్ కోసం ఎగ్జిట్ అయ్యే వాళ్ళు ఉంటారు. అలా కాకుండా బెస్ట్ ఆపర్చునిటీస్ వచ్చాయని డిగ్రీ ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్లో ఎగ్జిట్ అవుతారా? ఏమాత్రం అవకాశమే లేదు, especially girl children. And the so called basic facility, హెల్త్కి సంబంధించిన శానిటరీ నాప్కిన్స్, ఎందుకు వాటిపైన ట్యాక్స్ పే చేయాలి, అవసరం ఏముందనంటే ఎగ్జాక్ట్గా ఎకనామిక్ పాలసీ కాదు ఇది. అంటే నీ నుంచి డబ్బు ఎంతో అంత తీసుకోవడం ఆ, సంబంధించిన విషయం మాత్రమే కాదు. బిహైండ్ that ఏముంది, ఏం ఆలోచించాలి మనం అని అంటే, నీకు ఒక బెస్ట్ ఫెసిలిటీస్ ఉంటే, కైండ్ ఆఫ్ శానిటరీ నాప్కిన్స్, నువ్వు బయటకు వెళ్తావు, జాబ్ చేస్తావు, చదువుకుంటావు, అన్నిట్లో ఉంటావు, క్వశ్చన్ చేస్తావు, అడుగుతావు. అట్లా కాకుండా fifty percent of population and విమెన్ని నువ్వు బయట ఉంచితే ఇట్లాంటి అన్నిటికీ ఎక్కడ క్వశ్చన్ వస్తుంది? రాదు కదా. దీనికోసం డిగ్నిటీని దెబ్బతీయడం అనమాట. నీ డిగ్నిటీని పక్కన పెడితే, డిగ్నిటీని నీకు వచ్చేలాగా చేయకపోతే, నీ నుంచి తీసేసుకుంటే నువ్వు ఆపర్చునిటీస్ నుంచి కూడా బయటకు వెళ్ళే అవకాశం ఎక్కువ ఉంటుందని చెప్పేసి ఇట్లాంటి కైండ్ ఆఫ్ పాలసీస్ చాలా ఉన్నాయి. ఇంకా కూడా వాళ్ళు డినై చేస్తూ ఉన్నారు. సో పొలిటికల్ లీడర్స్ అట్లా చేస్తున్నప్పుడు సొసైటీలో ఎంతవరకు విమెన్కి సేఫ్టీ ఉంది, సెక్యూరిటీ ఉందంటే very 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 less. మనం సూపర్ఫిషియల్గా ఎప్పుడు చూడకూడదు. We need to go through data. ఒక కలెక్టివ్ డేటా ఉంటుంది, దాని నుంచి వెళ్ళాలి, సర్వే నుంచి వెళ్ళాలి. ఎన్ని చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి, చైల్డ్ మ్యారేజ్ వల్ల ఎంతమంది విమెన్ చనిపోతున్నారు, లేకపోతే గర్ల్ చైల్డ్ అని తెలిసిన తర్వాత ఫెటిసైడ్స్ ఉంటాయి, ఇన్ఫాంటిసైడ్స్ ఉంటాయి, ఎంతమందిని అట్లా చంపేస్తున్నారు.